Praise Lord. అందరికీ వందనాలండి ప్రభు పేరిట. మరి మేమైతే ఇక్కడ వరంగల్ డిస్టిక్ మహబూబాద్ ప్రాంతంలో బొడ్రాయి తండా అనే గ్రామం ఉంటుందండి. అది తండా. ఈ తండాలో కలుపుకొని ఏడు తండాలు ఉంటాయి ఇక్కడ. మరి ఈ ఏడు తండాల్లో ఒక చర్చి కూడా లేకుండే ఒకప్పుడు. కానీ ఈ సిస్టర్ పేరు దేవిక, మరి దేవుని నామంలో ఈమె పేరు ఎస్తేరు. ఈ యొక్క ప్రాంత ప్రజలందరి రక్షణ కోసము బిడ్డ ఎంతో ప్రార్థన చేసింది తన సొంత ఖర్చులతో. మరి ఈ చిన్న చిన్న మందిరాన్ని చూడండి ఒకసారి. మీరు దాన్ని చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. చూడండి, మీరు చూసినట్లయితే మీకు అర్థమైద్ది, చాలా చిన్న మందిరం. మరి ఎంత పేద స్థితిలో ఆ బిడ్డ మరి 2,70,000 పెట్టి చిన్న మందిరాన్ని ఏర్పాటు చేసింది. మరలా దేవుడు ప్రేరేపించారండి మమ్మల్ని. దేవుడు ప్రేరేపించి ఈ ప్రాంతంలో ఒక మంచి మందిరం ఉండాలని మరి ఆశపడుతూ ఉన్నాము, మరి ప్రార్థిస్తూ ఉన్నాము. దీని యొక్క నిర్మాణాన్ని ఈరోజు మేము మొదలు పెట్టాలని మరి ఈ యొక్క గోడలు ఇవన్నీ కూడా పడేస్తున్నామండి ఈరోజు. పడేసి ఇక రేపటి నుండి చర్చి పనులు స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి ప్రతి మీ యొక్క సొంత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ యొక్క మందిర నిర్మాణం కొరకు ప్రార్థించి మరి మీ యొక్క చేయూతని కూడా అందించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.